ఆదిలాబాద్ జిల్లాలో ఘరాణా మోసం జరిగింది. డిజిటల్ మైక్రో ఫైనాన్స్ పేరిట నిరుద్యోగ యువతను బురుడి కొట్టించారు. తక్కువ వడ్డీకే రుణాలిస్తామని, అలా వచ్చిన వడ్డీని సేవా కార్యక్రమాలకు వినియోగిస్తామని, తమ సంస్థలో చేరిన వారికి ఆకర్షణీయ వేతనాలు ఉంటాయని నమ్మబలికారు. ఇది నిజమని నమ్మిన నిరుద్యోగ యువతీ యువకులు ఒక్కొక్కరు ఇరవై వేల నుంచి యాభై వేలు ఇచ్చి ఆ సంస్థలో చేరారు. తీరా ఆఫీసు తెరిచిన నెల రోజులు గడవకముందే వచ్చిన డబ్బులతో ఉడాయించి ఆఫీసుకు తాళం వేసి సదరు సంస్థ చైర్మన్ పరారయ్యారు. డబ్బులు ఇచ్చిన బాధితులంతా ఆఫీసుకు వచ్చి ఆందోళనకు దిగారు. సంస్థ చైర్మన్ చేతిలో తాము మోసపోయామని గ్రహించి ఆందోళన చెందుతున్నారు.
జాబ్స్ ఇస్తాననేసి ప్రతి ఒక్కరి దగ్గర ఇరవై తర్వాత ముప్పై ఇలా తీసుకోవడం జరిగింది. ఇంకా బ్రాంచ్ ఓపెన్ అంటే జాయిన్ అంటే టూ త్రీ మంత్స్ నుంచి జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఇస్తాం శాలరీ, రేపు ఇస్తాం అనేసి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. నిన్న శాలరీ ఇస్తాం అనేసి ఈవినింగ్ రండి బ్రాంచ్కి అని చెప్పడం జరిగింది. తర్వాత తెలియడం జరిగింది మాకు, సార్ ఇలా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి జంప్ కావడం జరిగింది అనేసి తెలిసింది.
మేము కూడా గత ఒక నెల క్రిందటనే ఇక్కడ జాయిన్ అయినా, మాకు కూడా ఏదో ఒక ఉపాధి కలుగుతుందని మేము కూడా ఒక ఆశతోటి మేము కూడా ఇక్కడ వచ్చినాము. తర్వాత అన్నీ బాగానే నడుస్తున్నాయి. ఒక రెండు సార్లు శాలరీ విషయంలో రెండు సార్లు మూడు సార్లు పోస్ట్పోన్ చేసిండు. తర్వాత నిన్న తెలిసిన విషయం ఏంటంటే సార్ కూడా హైదరాబాద్ వెళ్ళి సార్ తోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను, ఒక వేరే వెహికల్ ఉంది దాంతో వెహికల్ వస్తానని పలానా ప్లేస్లో ఒక తన అమౌంట్ ఇస్తాడు, మీరు వచ్చేసి శాలరీ పనిచేయండి అని చెప్పారు. ఇక్కడ వచ్చే వరకు సారు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిండు.